మిత్రులారా మిత్రులారా అందరికీ నమస్తే. డాక్టర్ రమేష్ బాబు గారు ప్రముఖ ఛాతీ వైద్య నిపుణులు, ఖమ్మం టౌన్లో, ఖమ్మం జిల్లాలో చాలా ప్రసిద్ధి పొందినటువంటి డాక్టర్ గారు. అదేవిధంగా ఉమ్మడి ఖమ్మం జిల్లా డిఎంహెచ్ఓ కూడా గతంలో పనిచేసిన నేపథ్యం ఉంది. ఈ నేపథ్యంలో సార్ని ఏదైతే ఉన్నదో జూన్ ఎనిమిదో తారీఖు నాడు మృగశిర కార్తె అంటారు, ములకశిర కార్తె అంటారు. ఆ రోజున ఉబ్బసం అనండి, ఆస్మా అనండి, చేప మందు మింగడం ద్వారా, మింగించడం ద్వారా ఆస్మా తగ్గుతుంది అనేటువంటి అభిప్రాయాలు ఉన్న నేపథ్యంలో దానికి సంబంధించినటువంటి స్పెషలిస్ట్ సారు ఆ విషయాలు సార్ని అడిగి తెలుసుకున్నాం. సార్, ఈరోజు ఆస్మా లేకపోతే ఉబ్బసం దానికి సంబంధించిన అంశాలు చెప్పండి. చేప మందు శాస్త్రీయమా, దాంట్లో ఏమైనా నాణ్యత ఉందా, ఉపయోగం జరుగుతుందా, వివరించండి.
అందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ రమేష్ బాబు, పల్మనాలజిస్ట్ అంటే ఛాతీ వైద్య నిపుణుడిని, నందన హాస్పిటల్, బాలాజీ నగర్, ఖమ్మం. మంచి ప్రశ్న అడిగారు. ఇప్పుడు ఈ మృగశిరాకార్తె ప్రారంభం రోజున గత కొన్ని సంవత్సరాల నుంచి చూస్తూనే ఉన్నాం, హైదరాబాదులో ఈ చేప మందు ప్రసాదం అనేది ఇవ్వడం జరుగుతుంది ఈ ఉబ్బస వ్యాధిగ్రస్తులకి లేదా ఆస్తమా వ్యాధిగ్రస్తులకి. ఇందులో శాస్త్రీయత అనేది ఏమీ లేదు. ఎందుకంటే మన ప్రభుత్వం వారే దాన్ని ఐసీఎంఆర్ వాళ్ళతో టెస్ట్ చేయించడము, అందులో ఎటువంటి శాస్త్రీయత లేదు. అది మందు కాదు, ఒక మీ నమ్మకంతో మీరు తీసుకుంటున్న మందు తప్ప అందులో ఎటువంటి మెడిసినల్ వాల్యూ లేదని ప్రూవ్ చేయడం కూడా జరిగింది. తీసుకునే వాళ్ళని వద్దు అని చెప్పను, కానీ దాని ద్వారానే పూర్తిగా ఆస్తమా తగ్గుతుంది అనేది మాత్రం అవాస్తవం. ఎందుకంటే ఆస్తమా అనేది చాలా విధాలుగా వస్తుంది. మనకి అసలు ఆస్తమా అనేదానికి రూట్ కాజెస్ అంటే అసలు ఎందుకు వస్తుంది ఆస్తమా అనేదాన్ని చూసుకున్నట్లయితే కనుక లంగ్లో మనకి ఫోర్ పార్ట్స్ ఉంటాయి. లంగ్ టిష్యూ ఒకటి, లంగ్ మీద ఉన్న పొరలు ప్లోరా అంటాం రెండు, శ్వాస నాళాలు, కనెక్టివ్ టిష్యూ. ఈ నాలుగు కలిస్తేనే మనకి the whole lung అనేది తయారవుతుంది. ఈ ఆస్తమా అనేది పూర్తిగా ఈ శ్వాసనాళాలకు సంబంధించినటువంటి వ్యాధి. ఈ శ్వాసనాళాలు అనేవి సాధారణంగా మనం పీల్చుకున్న గాలిని లోనికి తీసుకెళ్ళి ఆల్వియోలై అంటాం, ఎండ్ పార్ట్. ఆ ఎండ్ పార్ట్ వరకు తీసుకెళ్ళి అక్కడ ఈ ప్యూర్ ఆక్సిజన్ని బాడీలోకి పంపడం, అక్కడ ఉన్నటువంటి కార్బన్ డైఆక్సైడ్ని ఈ శ్వాసనాళాలు తీసుకొని తిరిగి మనం గాలి బయటకు వదిలినప్పుడు బయటకు రప్పించడంలో ముఖ్య పాత్ర వహిస్తాయి. అయితే ఈ ఆస్తమా పేషెంట్లో ఏమవుతుందంటే ఈ శ్వాసనాళాలు సాధారణంగా కంటే కూడా ఓవర్గా రియాక్ట్ అవుతాయి. దేనికి రియాక్ట్ అవుతాయి అంటే రకరకాల అలర్జెన్స్. ఆ అలర్జెన్స్ ఏంటి? సాధారణంగా చల్లగాలి, లేదా ఆ చల్లగాలిలో ఉన్నటువంటి విషవాయువులు కానీ విష పదార్థాలు కానీ వాటి ద్వారా, అదేవిధంగా మనం తినేటువంటి కొన్ని పదార్థాల్లో ఉన్నటువంటి విషపూరితమైనటువంటి లేదా ఆ పదార్థాల్లో ఉన్న విషతుల్యమైనటువంటి ఆహారం వల్ల, అదేవిధంగా ఎమోషన్స్ అంటాం, అంటే ఎక్కువ ఆనందించడం, ఎక్కువ దుఃఖం కానీ, అదేవిధంగా మనం తెలుసో తెలియకో ఇంట్లో జెట్ కాయిల్స్, మ్యాట్స్ అనేవి పెట్టేస్తూ ఉంటాం, వాటి ద్వారా వచ్చేటువంటి కెమికల్స్ వల్ల, అదేవిధంగా డస్ట్ మైట్స్ అంటాం, అంటే మనం ఇంట్లో మనం పనుకునేటప్పుడు తల తలగడ ఉంటుంది కదా, దానికి వేసే కవర్సు, అదేవిధంగా బెడ్షీట్స్ కానీ, బొంతలు వేసుకుంటారు కదా వాటి వాటిని కానీ సరిగ్గా శుభ్రపరిచినప్పుడు వాటిలో ఉండే డస్ట్ మైట్స్ ఇవి కంటికి కనిపించవు మనకి. వీటన్నిటిని పీల్చడం ద్వారా ఈ శ్వాసనాళాలు అనేవి సడన్గా ఓవర్ రియాక్టివ్ అయ్యి మూసుకుపోతాయి. అవి మూసుకుపోయినప్పుడు కొంతమందికి ఏమో దగ్గు రూపంలో, కొంతమందికి ఏమో ఆయాస రూపంలో, కొంతమందికి ఏమో పిల్లి కూతలు రావడం, ఇలాంటి విధానాల్లో బయటపడుతుంది. సో వీటికి ఇప్పుడు లేటెస్ట్గా మనం చూసినట్లయితే ఇన్హేలర్స్ అంటే పీల్చే మందులు ఉన్నాయి. వీటి ద్వారా ఖచ్చితంగా ఆస్తమాని హండ్రెడ్ పర్సెంట్ నయం చేసుకోవచ్చు. అంతేగాని చేప మందు తిన్నందువల్ల పూర్తిగా నయం అయిపోతుంది అనేది పూర్తిగా కరెక్ట్ అయితే కాదు. వాళ్ళు మందు ఇస్తున్నారు, దాంట్లో శాస్త్రీయ ఆధారాలు లేకపోయినా మీ నమ్మకాలు మేము కాదనట్లేదు, కానీ మింగితే మింగండి. కానీ పూర్తిగా మీ నయం చేసుకోవాలంటే ఒక కంప్యూటర్ టెస్ట్ అనేది ఉంటుంది, స్పైరోమెట్రీ అని. దాన్ని చేసినప్పుడు మనకి ఏ స్థాయిలో ఉంది ఆస్తమా అనేది పూర్తిగా నిర్ధారించుకొని దానికి తగ్గ మందులు తగినన్ని రోజులు ఆ అలర్జీ పూర్తిగా పోయే వరకు వాడడం, ఏదైతే మనకి ఆ అలర్జీ అని ఉందో దానికి దూరంగా ఉండడం, అదేవిధంగా మీ లంగ్ని కొంత ట్రైన్ చేసుకోవడం, ఫిజియోథెరపీ అంటే చెస్ట్ ఫిజియోథెరపీ అని అంటారు, అది చేసుకోవడం, శ్వాస మీద పూర్తిగా మీరు ఈ ప్రాణాయామం ఎలాంటివి చేయడం వల్ల పూర్తిగా ఆస్తమా అనేది కంట్రోల్ చేసుకోవచ్చు, నార్మల్గా మీ జీవితాన్ని కొనసాగించవచ్చు.